ఇచ్చారు.
హ్మ్.
ఇవాళ ఎకరం మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు పలుకుతుంది లోపల.
హ్మ్. హ్మ్.
మొత్తం అదంతా ఆ కమిటీనే చూసుకుంటుంది.
హ్మ్.
అట్లాగా ఆదాయం అంతా వాళ్ళదే, కమిటీదే.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అట్లాగా సింగపూర్ ఓడికి పోయేది ఆదాయం అంతా.
హ్మ్.
సింగపూర్ ఓడికి పోతుందంటే కన్సార్టియం, అదేంది ప్రభుత్వానికి కాదు, మళ్ళీ అదొక పచ్చి అబద్ధం.
అదే. అవును. హ్మ్.
కన్సార్టియం అక్కడ ఉన్నటువంటి ఈశ్వరంతో పాటు కొన్ని సంస్థలు కలిసి అది డెవలపింగ్ మోడ్లో తీసుకుని వాళ్ళు అమ్మి పెట్టి లాభాలు సంపాదించుకున్నాక ఎవరికి ఇచ్చుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యి పెద్ద ఇష్యూ.
అవును. ఇదంతా ఒక ఎత్తు. సింగపూర్ నుంచి ఓకే రేపు ఏమొస్తది, వైజాగ్ వాళ్ళు వస్తారు లేదని. కానీ రాజధాని అభివృద్ధి పేరుతో ఒక భారీ ల్యాండ్ బ్యాంక్ని కూటమి ప్రభుత్వం తన దగ్గర పెట్టుకొని భూములు వాళ్ళ ద్వారే ఇవ్వడం. ఇప్పుడు మొన్న కూడా ఏంటి గొడవ, ఈయనకి పార్థసారథి గారికి ఏదో కొంత భూమి ఇచ్చారనో బాలశౌరికి ఇచ్చారనేది టీడీపీలో మా వాళ్ళకి ఇవ్వట్లేదని అదొకటి ఉంది. అలాగే చిన్న చితకా వాళ్ళకి కూడా ల్యాండ్లు ఇవ్వడానికి, లేదంటే పరిశ్రమలకు ల్యాండ్లు ఇవ్వాలంటే మా దగ్గర భారీ ల్యాండ్ బ్యాంక్ ఉంది అని చూపించుకోవడానికి ఇదంతా బ్లాక్ చేసి ఎదుగుతున్న రియల్ ఎస్టేట్ని తొక్కేశారా, లేదంటే ఇదే రేపొద్దున్న ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉండడం వల్లే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడుతుందా?
ఇక్కడ రెండు కాన్సెప్ట్లు అండి, అందినంత దోచుకోనా లేకపోతే ఆంధ్ర అభివృద్ధి.
ఉమ్.
ఈ రెండు ఎవ్వడూ ఆలోచించట్లేదు.
ఉమ్.
ఇప్పుడు వ్యాన్ పిక్ పెడదామనుకున్న నిమ్మగడ్డ చాలా పవర్ఫుల్, అనేక సంస్థల్ని.
ఉమ్, భూమి. ఉమ్, ఉమ్. ఉమ్.